అధ్యాయము 2. భగవంతుని అవతారములు. దీపకుడు వేదధర్మ మహర్షితో ఇలా పలికెను. గురుదేవా, నాకొక సందేహము. అది ఏమనగా, భగవంతుడు సగుణ సాకారముగా అనేక రూపములతో భూమిపై అవతరించుటకు కారణమేమి? దయచేసి నాకు వినిపించమని కోరగా అప్పుడు వేదధర్ముడు ఇట్లు పలికెను. నాయనా, దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించుటకు మరియు లోక కళ్యాణార్థం భగవంతుడు వివిధ యుగములలో భూమిపై అనేక రూపములలో అవతరించెను. శ్రీ మహావిష్ణువు భూమిపై అనేక రూపములలో అవతరించుటకు కారణమైన అంబరీషోపాఖ్యానం అను వృత్తాంతమును ఇప్పుడు నీకు చెప్పెదను, శ్రద్ధగా వినుము అని ఆ యొక్క కథాసారమును వినిపించెను. దీపక, పూర్వము సూర్యవంశమున అంబరీషుడు అను మహారాజు ఉండేవాడు. అతడు గొప్ప విష్ణుభక్తుడు. శ్రీ మహావిష్ణువు అతడి భక్తికి మెచ్చి తన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రాజ్యానికి రక్షణగా ఉంచెను. అంబరీషుడు నియమనిష్టలతో ఏకాదశి వ్రతమును సంవత్సరం పాటు ఆచరించ సంకల్పించెను. ఈ వ్రతము చేయువారు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువు దివ్యపాద పద్మములనే స్మరిస్తూ ద్వాదశి గడియలు దాటకుండా స్వామివారి ప్రసాదము స్వీకరించవలెనని నియమో లేనిచో వ్రతభంగం జరుగును. ఒకానొక ఏకాదశి వ్రతమునకు దుర్వాస మహర్షివారు అంబరీషుని రాజ్యానికి తన శిష్య సమేతంగా విచ్చేసెను. అంబరీషుడు మునీశ్వరుడిని అర్ఘ్యపాద్యాదులతో సత్కరించిన పిమ్మట అంబరీషుడు మహర్షితో ఇలా పలికెను. మునీశ్వర, మీ యొక్క అనుష్ఠానమును ముగించుకొని ద్వాదశి గడియ దాటకముందే అతిథి భోజనమునకు విచ్చేయమని గౌరవముగా ఆహ్వానించెను. అందుకు అటులనే మేము అనుష్ఠానమును ముగించుకొని వచ్చెదమని దుర్వాస మహర్షి నదీతీరమునకు అనుష్ఠానమునకై వెళ్ళెను. ద్వాదశి గడియలు ముగియుటకు మరికొద్ది క్షణములు మాత్రమే ఉండెను. దుర్వాస మహర్షి అనుష్ఠానము ముగించుకొని ఎంతకూ రాకుండుటచే అతిథిగా విచ్చేసిన దుర్వాస మహర్షిని విడిచి తాను దైవప్రసాదమును భుజించరాదు, ఒకవైపు ద్వాదశి గడియలు దాటి వ్రతభంగము కలుగునేమో అని అంబరీషుడు చింతిస్తున్న సమయములో రాజగురువుల ఆజ్ఞానుసారం అంబరీషుడు వ్రతనియమమును అతిథి మర్యాదను గౌరవించి విష్ణుతీర్థముగా గంగాజలమును మాత్రమే స్వీకరించెను. కొంత సమయము తరువాత దూర్వాస మహర్షివారు అనుష్ఠానమును ముగించుకొని అతిథి భోజనమునకు విచ్చేసి అక్కడ జరిగిన విషయమును తన దివ్యదృష్టితో తెలుసుకున్నవాడై, ఓరి మహారాజా, ఈ దుర్వాస మహర్షినే అవమానిస్తావురా? అతిథి భోజనమునకై మమ్ము ఆహ్వానించి మర్యాదను మరిచిన నీవు అనేక గర్భములలో జన్మించి మరియు జంతుదేహములు కూడా ధరింతువని అంబరీషుడిని శపించెను. అప్పుడు అంబరీషుడు భయముతో శ్రీ మహావిష్ణువుని శరణువేడగా అంతటా శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రమును రక్షణగా పంపి శాపము నుండి అంబరీషుణ్ణి రక్షించెను. పిదప సుదర్శన చక్రము దుర్వాస మహర్షిని వెంబడించసాగెను. భయముతో మహర్షి సుదర్శన చక్రము నుండి తనను రక్షించమని ముల్లోకములు తిరిగి బ్రహ్మని పరమేశ్వరుడిని శరణు వేడినను ఫలితము లేక చివరికి శ్రీహరి వద్దకు వెళ్లి రక్షించమని ప్రార్థించగా శ్రీహరి, ఓ మహర్షి, నీవు వెళ్లి అంబరీషుడిని శరణు కోరమని అతడు మాత్రమే నిన్ను రక్షించగలడని చెప్పగా మహర్షి శ్రీహరి చెప్పిన విధముగా తిరిగివచ్చి అంబరీషుడి పాదములపై పడి రక్షించమని శరణు వేడెను. అంతటా అంబరీషుడు మహర్షిని క్షమించెను. అప్పుడు సుదర్శన చక్రము మహర్షిని విడిచి అంబరీషుడికి రక్షణగా నిలిచెను. కాని మహర్షి శాపమునకు తిరుగులేదు కనుక శ్రీహరి తన భక్తుని మీద ఉన్న వాత్సల్యముతో అచ్చట ప్రత్యక్షమై మహర్షితో ఇలా పలికెను. తమ పట్ల జరిగిన అపచారములో అంబరీషుడి తప్పిదమేమీ లేదు. తనయందు అంబరీషుడి మనస్సు లగ్నమైనందు వలన మీ యొక్క శాపమును నేనే అనుభవించుట భావ్యము. కనుక మహర్షి దయచేసి తిరుగులేని మీ శాపమును నాకు వర్తింపజేయమని శ్రీమహావిష్ణువు దుర్వాస మహర్షిని కోరెను. అంతట మహర్షి లోక కళ్యాణార్థం తన శాపమును క్షమాపణపూర్వకముగా శ్రీ మహావిష్ణువుకి వర్తింపజేసెను. తన భక్తుడి శాపము తాను స్వీకరించి శ్రీహరి భక్తవత్సలుడాయెను. ఈ విధముగా మహర్షివారి శాపం లోక కళ్యాణార్థం శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్యకూర్మ వరాహ నరసింహ వామన పరశురామ రామకృష్ణాది మొదలగు అవతారములకు కారణమైనది. ఆయా అవతారములలో శ్రీ దత్తాత్రేయ మహా అవతారము కూడా ఒకటి అని దీపకుడితో చెప్పెను. దీపకుడు తన గురువుతో ఇలా పలికెను. గురుదేవా, శ్రీ మహావిష్ణువు యొక్క అవతారములకు కారణమైన అంబరీషుడి వృత్తాంతమును నీవు వినిపించగా విన్న నా జన్మధన్యము. గురుదేవా, నాకు మరొక సందేహము కలుగుచున్నది, దయయుంచి నా ఈ సందేహం తీర్చవలసినదిగా గురువుని ప్రార్థించెను. అంతట వేదధర్ముడు తన శిష్యునితో ఇలా అడిగెను. ఏమిటి నాయనా నీకు కలిగిన ఆ సందేహము అనగా అప్పుడు దీపకుడు ఇలా పలికెను. గురుదేవా, దుర్వాస మహర్షి సాక్షాత్ పరమశివుడి క్రోధము నుండి జన్మించిన మహాతపస్వి కదా. అలాంటి మహర్షి ఒక సాధారణ విష్ణుభక్తుని అంబరీషుడు పాదములు పట్టుకోవడము ఏమిటి? దయచేసి నా ఈ సందేహము తీర్చవలసినది అని పలికెను. అందులకు ఆ మహర్షి వేదధర్ముడు, నాయనా, దానికి సంబంధించిన పూర్వ వృత్తాంతమును నేను తెలిపెదను అని దుర్వాస మహర్షి శాప వృత్తాంతమును దీపకునికి వినిపించెను.
నాయనా దీపకా, పూర్వము నికుంభుడు అను రాక్షసుడికి సుంద ఉపసుంద, సుందోపసుందులు అను ఇద్దరు కుమారులు జన్మించెను. కొంతకాలానికి వారు ఇద్దరు బ్రహ్మదేవుడికై తపస్సు చేయసాగిరి. వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మ వారికి ప్రత్యక్షమైవరము కోరమని పలికెను. అంతట వారి ఇరువురికి వేరే ఎవరి వలనను, అనగా ఇతరుల వలన తమకు మరణము రాకుండా వరమును ప్రసాదించమని ప్రార్థించిరి. వెంటనే బ్రహ్మదేవుడు వారితో ఇలా పలికెను, నాయనలారా, మీరు ఇద్దరూ చాలా అన్యోన్యముగా ఉన్నారు. ఒకవేళ మీ ఇరువురి మధ్య వైరము ఏర్పడినప్పుడు ఒకరి వల్ల ఒకరికి మరణము రావచ్చు కదా అని అనగా వారు, మాలో మాకు గొడవలు జరుగుట అసంభవము బ్రహ్మదేవా అని అహంకారంతో బదులు పలికిరి. అంతటా సృష్టికర్త, సరే, ఇతరుల వలన మీకు ఎన్నడూ మరణము సంభవించదు అని సుందోపసుందులకు వరము ప్రసాదించెను. కొంతకాలము గడిచిన పిదప ఇంద్రాది దేవతలంతా బ్రహ్మ వద్దకు వచ్చి, స్వామి, మీరు సుందోపసుందులకి ఇచ్చిన వరము వలన వర గర్వముతో ఆ ఇరువురు రాక్షసులు ముల్లోకములను భయపెడుతూ మమ్ములను దేవతలను పీడించుచున్నారు తండ్రి. కనుక మీరే అందుకు తగు ఉపాయము చేసి వారిని సంహరించవలెను అని వేడుకొనిరి. అంతటా బ్రహ్మదేవుడు ఇంద్రాది దేవతలతో ఇలా పలికెను, సుందోపసుందులకు నేను శాపముతో కూడిన వరమును ప్రసాదించాను. కనుక మీరు చింతించవలదు అని దేవతలకు బ్రహ్మ అభయమిచ్చెను. అటు పిదప వెంటనే బ్రహ్మ దేవశిల్పి విశ్వకర్మను రావించినాయనా, ఈ సృష్టిలో ఉన్న అందాల కంతులన్నింటినీ సేకరించి లక్షల కొద్దీ నువ్వుగింజలంతా పోగేసి వాటన్నిటినీ కలిపి ఒక సుందరమైన దేహాన్ని నిర్మించమని ఆజ్ఞాపించెను. సృష్టికర్త ఆజ్ఞానుసారం విశ్వకర్మ ఒక సుందర దేహాన్ని నిర్మించ గా బ్రహ్మదేవుడు దానికి ప్రాణోపోసెను. తిలలంత సూక్ష్మరూపాలను పోగుచేసి నిర్మించిన కారణముచేత ఆమెకు బ్రహ్మదేవుడు తిలోత్తమ అని నామకరణం చేసెను. బ్రహ్మ తిలోత్తమతో ఇలా పలికెను, తిలోత్తమ, నేను సుందోపసుందులు అను రాక్షసులకు ప్రసాదించిన వరముతో వారు ఇరువురు వరగర్వముతో ముల్లోకములను పీడిస్తున్నారు. వారికి నేను శాపముతో కూడిన వరమును ప్రసాదించాను కనుక వారికి నీ మూలముగా మరణం సంభవించాలని దానికి తగు ఉపాయము బోధించి ఆమెను ఆశీర్వదించి పంపెను. తిలోత్తమ బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారము సుందోపసుందుల వద్దకు వెళ్ళగా ఆమె అందానికి మోహితులై ఆ ఇరువురు రాక్షసులు ఆమెను కోరగా, తిలోత్తమ, మీ ఇద్దరిలో నన్ను చేపట్టే వీరుడు ఎవరో మీరు ముందుగా చర్చించుకోండి అని చెప్పెను. అప్పుడు ఆ ఇరువురు రాక్షసులు నేనంటే నేను అంటూ ఆగ్రహావేశంతో ఒకరిని ఒకరు కొట్టుకుని ఇద్దరూ మరణించిరి. అలా సృష్టికర్త బ్రహ్మ తిలోత్తమ ద్వారా దుష్ట శిక్షణ గావించెను. ఒకరోజు తిలోత్తమ సుందరవనము చేరి అక్కడి అందాలని తిలకిస్తూ జలపాతములో పువ్వులు కోయిచున్న సమయంలో అక్కడే ఉన్న బలిచక్రవర్తి కుమారుడు సాహసికుడు ఆమెకు వశుడై ఆమెను కోరెను. సాహసికుడి కోరికను తిలోత్తమ కూడా సమ్మతించెను. అటుపిమ్మట వారు ఇద్దరూ కలిసి ఏకాంతంగా ఒక గుహలో సరసాల్లోపాలలో మునిగిపోయిరి. అక్కడే తపస్సు చేసుకుంటున్న దుర్వాస మహర్షికి వారి శబ్దముల వలన తపభంగము జరిగెను.
వెంటనే మహర్షి ఆగ్రహముతో, ఓరి నీచులారా, ఏకాంత ప్రదేశములో పవిత్రముగా తపస్సు చేసుకుంటున్న ఈ ప్రదేశాన్ని అపవిత్రము చేయుటయే కాకనా తపస్సును కూడా భంగము చేసిన కారణముచేత రాక్షసునిగా జన్మించమని, సాహసికుడిని అసురకన్యగా జన్మించమని తిలోత్తమను శపించెను. అప్పుడు వారు మహర్షికి క్షమాపణ చెప్పి, స్వామి దయచేసి శాప విముక్తి మార్గము చెప్పమని వేడుకొనిరి. దుర్వాస మహర్షి శాప విముక్తి మార్గమును ఇలా ఉపదేశించెను. సాహసికుడిని నువ్వు ధేనుకాసురుడు అను రాక్షసునిగా జన్మించి శ్రీకృష్ణ భగవానుడి అన్న బలరాముడి చేతిలో మరణిస్తావు. ఆ క్షణంలో శ్రీకృష్ణ భగవానుని దర్శన భాగ్యము నీకు కలుగుతుంది. ఇక తిలోత్తమ, నీవు బాణాసురుడి కూతురు ఉషగా జన్మించి శ్రీకృష్ణుని మనవడు అనిరుద్ధుణ్ణి వివాహము చేసుకుంటావు. ఇక ఇటునుండి వెళ్ళండి అని ఆజ్ఞాపించెను. తరువాత దుర్వాస మహర్షి తిరిగి తపస్సునకు పూనుకోగా తపస్సుపై దృష్టి మరలక తాను కూడా సంసార సుఖము అనుభవించాలని కోరిక కలిగి ఒక ఋషి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆమె పేరు కందలి. ఆమె చాలా కటువైన అమ్మాయి. అందరూ మహర్షి కోపానికి భయపడితే మహర్షి ఆమె కటువైన మాటలకి భయపడేవారు. అలా కొద్ది రోజులు గడిచెను. ఒకానొక సమయములో దుర్వాస మహర్షి తన భార్య కందలి మాటలతో విసుగు చెందినవాడై క్రోధముతో విచక్షణారహితంగా ఆమెను భస్మము చేసెను. జరిగిన విషయమును తన దివ్యదృష్టితో తెలుసుకున్న కందలి తండ్రి ఔర్వ్యుడు అను మహర్షి, ఓరి దుర్వాస, క్రోధముతో విచక్షణ కోల్పోయి నా కూతురిని భస్మము చేసిన కారణముచేని కోపమే నీకు శత్రువుగా మారి ఒక విష్ణుభక్తుణ్ణి అకారణముగా శపిస్తావు. ఆ సమయములో నిన్ను సుదర్శన చక్రము వెంట తరుముతుంది. నీవు ముల్లోకములు తిరిగి త్రిమూర్తులను రక్షించమని వేడుకుంటావు. అయినా ఫలితము లేక చివరకు ఆ విష్ణుభక్తుడి పాదములే పట్టుకుటావు అని శపించెను. ఆ విష్ణువు భక్తుడే ఈ అంబరీషుడు. శ్రీ దత్త మహాచరిత్ర అందలి భగవంతుని అవతారములు అను రెండవ అధ్యాయము సమాప్తము. సర్వం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి పాదారవిందార్పణమస్తు. హరి ఓం జై గురు దేవదత్త.